తమ్ముడు ఎటు పోతున్నావురా?
కాగజ్ నగర్కి వెళ్తాను అన్న. ఎటు వెళ్తాను?
ఎందుకు కాదున్నారు ఎందుకు?
ఇలా చెల్లె వాళ్ళు వస్తారు కదా, వాళ్ళని తీసుకురావడానికి పోతాను.
సరే ఓకే, మంచిగా మరి మెల్లగా పోయిరా.
ఓకే అన్న, ఎటు పోతాను అన్న?
ఇటు చైన్కే పోతాను.
పొలంకా? సరే అన్న, పోయిరా మరి, కలుద్దాం సాయంత్రం.
సరేనా?
అందరికీ నమస్కారం. ఆ, ఆ, నేను ఈ కొత్తిమీర మీద మూడు వచనాల మీద ఒక అంకితం పాడతా. ధరణి కొత్మీరి పౌరి దాసులా నేలుమయ్యా, మన్నించి భక్తజనులా మరువాక ప్రభుమా.
హలో అందరికీ, this is pillala suryakiran, maa uru vlogs స్వాగతం. ముచ్చట ఏంటంటే ఇది నా ఊరు, నా మనసు, నా అందమైన సంస్కృతి మీతో పంచుకోవడానికి ఈ ఛానల్ మొదలుపెట్టా. ఇది మా స్కూలు చిన్నప్పటిది. ఇది మా కొత్తిమీర పోస్ట్ ఆఫీస్. ఇది మా ఊరు మసీద్, వాగు పక్కన ఉంటుంది, మంచిగా పీస్ఫుల్ ఉంటుంది. ఇది మా పెద్ద వాగు. నిన్న నైట్ వర్షానికి ఫుల్ వాగు వచ్చింది. ఇక చూస్తున్నారుగా ఎట్లున్నదో కథ.
బాగా నచ్చింది కదరా బాబు దీని.
గత
గారా.
వంద ఏండ్ల నుంచి కూడా ఈ ఒర్రెని ఇట్లనే పారుతూ వస్తుంది. దీన్ని పట్టించుకునే దాత లేడు ఇప్పటి వరకు. ఎవరైనా కొత్త లీడర్గా యూత్ సర్పంచ్గా ఎన్నుకొని మంచిగా ఆ యూత్ ఈ యొక్క బ్రిడ్జి కోసం అన్నా సర్పంచ్ గెలవాలి, గెలిచి మంచి విజయాలు సాధించాలని కోరుకుంటున్నాము. ఇటువంటి పరిస్థితి జరగడానికి ఎప్పుడు రావద్దిగా ఈ కాడ నుంచి సర్పంచ్ వస్తే. జై హింద్, జై శ్రీరామ్.
ఇది మా ఊరి హనుమాన్ గుడి. ఇది పాత గుడి, ఇప్పుడు కొత్తగా కడుతున్నారు పక్కకి, మీరు చూడొచ్చు. ఇంకా పూర్తి కాలేదు. ఇది మా ఊరు పోచమ్మ గుడి. ఇది మా ఊరు బ్యాంక్. ఇది మా ఊరి గ్రామ పంచాయతీ. ఇది మా ఊరి సబ్ స్టేషన్. ఇది రైతు వేదిక. ఇది మా ఊరి చర్చ్. ఓకే, మరి ఇగో చూస్తున్నారు మా పాత రైస్ మిల్. ఇది ఒక గత పది సంవత్సరాల నుంచి మూతపడి ఉన్నది. దీనికోసం మంచి కథ కూడా ఉంది, తీద్దాం, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరవకుండా మంచి లైక్ అండ్ షేర్ చేసి మనం కొంచెం బూస్ట్ ఆఫ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే, మరొక వీడియో వీడియోతోటి కలుద్దాం మళ్ళీ. ఓకే మరి బాయ్.